ఫారెస్ట్లో దొరికింది, పొలాల్లో దొరికింది మొత్తం చైనాలో డంప్ చేసి ఈరోజు చైనాలో ఫ్యాక్టరీలు ఎందుకు మూసేశారు? చైనా నుంచి ఎవరు కొనేదానికి ఎందుకు రావట్లేదు? దానికి ప్రధాన కారకులు ఈ ఇద్దరు మాజీ మంత్రులు కాదా అని నేను అడుగుతున్నా. మీరు చేసిన ఇల్లీగల్ మైనింగ్, ఇల్లీగల్ ఎక్స్పోర్ట్స్, చెత్త చెదారం మెటీరియల్ డంప్ చేసి చైనాలో ఆంధ్రప్రదేశ్ మైనింగ్ వ్యాపారాన్నే గందరగోళం చేసినటువంటి మీరు ఈరోజు తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఈ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కారకులని మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తూ పదే పదే చెప్తున్నారు, మేము అరెస్టులకు భయపడం, మేము దేనికి జంకే వాళ్ళం కాదు. నాకైతే ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీలన్నీ అయ్యి కేసులు అరెస్టులు దాకా వచ్చినాయి. త్వరలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అరెస్ట్ కాబోతున్నారు. ఆయన మీద మైనింగ్ సంబంధించి కానీ, శాఖాపరంగా ఇరిగేషన్ కే జరిగినటువంటి అక్రమాలు కానీ, ఇతర వీటిల్లో కానీ ఇవన్నీ కూడా విచారణ తుది దశకు చేరుకుంది. అందుకే కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడికి దిగారు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది బయటకు వస్తున్నాయి, నా మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటి ఆలోచనతో ఈనాడు కూటమి ప్రభుత్వం మీద కాకాని అక్రమ అరెస్ట్ అనడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.